Hi sir.
Hi hi.
Sir, ముందుగా ఎలా ఉన్నారు?
కొంచెం దూరంగా ఉంటే మైకు నేను చాలా సేఫ్గా ఫీల్ అవుతా. ప్రస్తుతానికి బాగున్నాను.
ఇంత జెన్యున్గా ఉన్నారు కదా, సో ఇంత జెన్యున్గా మీరు కొట్టినట్టు మాట్లాడుతున్నారు, దానివల్ల మీరు ఇంత త్వరగా బయటకు వచ్చారంటారా?
సి కొట్టినట్టు మాట్లాడటం కషాయంలో ఉండటమే బెటర్. దానికన్నా బటర్ పూస్తూ తేనె పూసిన కత్తిలా ఉండడం కన్నా కూడా ఇదే బెటర్ కదా.
ఓకే, మరి లోపలికి వెళ్ళిన తర్వాత మీరు కొన్ని రోజులు ఫుడ్ తినడం మానేసారు, ఎందుకు? డైట్ కోసం మానేసారా లేకపోతే నాగార్జున సార్ అలా అన్నారని మానేశారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ తనుజ గారితో అది నాకు ఫస్ట్ డే మా కుకింగ్ ప్రాపర్గా స్టార్ట్ అయింది. ఆ రోజు మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ తినేవాడిని కాదు. మన ప్రియా గారు కుకింగ్ మానిటర్, అది ఆ ఫుడ్ మానిటర్ అనుకున్నారు పొరపాటున. ఫుడ్ మానిటర్గా కుకింగ్ మానిటర్గా ఉన్నప్పుడు నేను ఏం చెప్పానంటే, మీరు ఏం తింటారు అన్నప్పుడు రోజు మొత్తం మీద ఒకసారి తింటా, రైస్ తక్కువ తింటాను, కర్రీ ఎక్కువ తింటానని చెప్పాను. నేను చెప్పిన తర్వాత కుకింగ్ స్టార్ట్ అయింది. సో నా ఉద్దేశం ఏంటంటే రైస్ ఫ్రిడ్జ్, మీరు ఇప్పుడు అంతా మీరు ఇంటర్నెట్లో చూస్తే రైస్ ఫ్రిడ్జ్లో ఫ్రీజర్ చేసుకుని ఫ్రీజర్లో ఫ్రిడ్జ్లో పెట్టుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వేడి చేసి తింటే హెల్త్కి చాలా మంచిది. ఇది మనకు తెలుసు ఇవాళ రేపు. సో మేము అదే ప్రాక్టీస్ చేస్తాం ఇంట్లో. కాబట్టి నేను వెళ్ళి తనుజ గారితో కుకింగ్ అలవాటు ఉందో లేదో తెలియ తెలియదు కాబట్టి కొంచెం రైస్ ఎంత పెడుతున్నారంటే ఇంకో కప్ ఎక్స్ట్రా పెట్టమన్నా. దానికి ఆమె టాంట్రమ్స్ చూపించి, ఇప్పుడు నేను లాస్ట్ ఎపిసోడ్లో మేము ఏమన్నారు నాగార్జున గారు సంజన గారి విషయంలో ఓనర్గా తను రైట్ కదా అడిగి చేయించుకోవచ్చు కదా, నేను జస్ట్ ఒక కప్ ఎక్స్ట్రా పెడతారా అని అడిగిన దానికి ఆమె టాంట్రమ్స్ చూపించి సీన్ క్రియేట్ చేసి ఓనర్స్ అందరిని పిలిపించి ఆమెదో ఆమె సంచాలకులో లేకపోతే కెప్టెనో మేమందరూ చేతులు కట్టు నుంచి క్లాస్ పీకుతుంటే వినాశన పరిస్థితి అన్నట్టు అక్కడ సీన్ క్రియేట్ అప్పుడు నాకు నచ్చలేదు. అప్పుడే అన్నా నేను ఫుడ్ తినను అని అనగానే శ్రీజ అన్నారు లేదు సార్ ఫుడ్ మీద సీరియస్ అవ్వకుండా తినండి అంటే తినటం జరిగింది. ఒకరోజు ఉప్పు ఎక్కువైంది, ఒకరోజు ఇసుక వచ్చింది, ఒకరోజు బెండకాయ ఉడకలేదు, ఒకరోజు ఎంట్రీకి వచ్చింది. ఇలా రోజు తినాలంటే ఆ మెనూ నా వల్ల కాలేదు. అదే టైంలో నా నాగార్జున గారు ఆ వీకెండ్ ఎపిసోడ్ రావడం ఇక I was heart broken. So రెండు కారణాలు ప్లస్ పక్కన మీకు తెలుసులేదు డైటింగ్ కూడా వర్కౌట్ వద్దని చెప్పి వర్కౌట్ అయింది, సన్నబడ్డాను.
ఓకే, దొంగతనం విషయంలో మీకే దొరికిండ్రు అని మీరు ఇంతకుముందే అన్నారు. సో నిమిషంలో నాకే దొరికిండ్రు అని అంటే మీరు దొంగతనం ఎవరు చేస్తున్నారని అబ్జర్వ్ చేసుకుంటా చూసారా బిగ్ బాస్లో?
మీరే అంటారు ఆ మూల కూర్చున్నారు ఈ మూల దొంగతనం చేసేవాడు ఆ మూల ఈ మూల చేస్తానే దొరికిపోతున్నారు, మరి ఇంకేం చేయమంటారు? సింపుల్.
ఓకే, మరి థమ్స్అప్ దొంగతనం సంజన గారు చేశారు, దాన్ని తీసుకెళ్ళి మీరు ఫ్లోరాకి ఇచ్చారు అంటే అది
థమ్స్అప్ దొంగతనం సంజన గారు చేయాల, నేనే చేశా, అసలు నేనే చేశా ఫస్ట్.
మీరు కూడా చేశారు అంటున్నా.
ఇప్పుడు దొంగ ఉన్నోడి దగ్గర కొట్టి లేనోడికి పెడితే వాడు ఏమంటాడు, హీరో అంటారు కదా. దొంగోడి దగ్గర దొంగ దొంగతనం చేస్తే ధర్మం ధర్మస్థాపన అంటారు కదా. నీకు నీ రుచి చూపించాలి, నీ మెడిసిన్ నీకు రుచి చూపించాలి. నువ్వు నా గుడ్డు దొంగతనం చేసావు కదా, గుడ్డు దొంగతనం చేసావు కాబట్టి ఫ్లోరా పాపం ఆల్రెడీ ఫ్లోరా మీద ఆమె పర్సనల్గా అటాక్ చేస్తున్నారు, ఇన్ని చేస్తున్నారు కాబట్టి ఆమె అసలే బక్కగా ఉన్నారు పాపం ఆమెకి అవసరం అని చెప్పి ఆమె కాఫీ కూడా రాలేదని చెప్పి థమ్స్అప్ నీకు అంటారు కదా టేస్టింగ్ your own medicine, చక్కగా స్మార్ట్గా నాటినెస్ అంటే ఎలా ఉంటుందో చెప్పా కదా, నాటినెస్కి మీ డాడీని అని చెప్పి తీసుకెళ్ళా. ప్రియా చూసారు, ప్రియా కొంచెం ఇచ్చాను, ఫ్లోరాకి ఇచ్చాను, కరెక్టే కదా. దొంగోడి దగ్గర దొంగతనం చేసిన వాడు హీరో అంటారు కదా.
కలిపిన విషయం కూడా మీకు తెలుసు.
అసలు ఆ స్కెచ్ మాస్టర్ ప్లాన్ నాదేగా, ఫ్లోరా కాదు. మీకు తెలుసో లేదో, ఫ్లోరా గారిని ఇద్దరు నడుస్తుంటే ఇప్పటికైనా సాటిస్ఫాక్షన్ ఉందో లేదో పాపం ఆమెకి ఇంకా రుణపడిపోయి ఉన్నారేమో సంజన గారు, ఇంకో పని చేద్దాం, ఇక్కడితో ఆపకూడదు, చిన్న పాము పెద్ద కర్రతో కొట్టాలంటారు కదా, సరే ఓ పని చేద్దాం, ఈమెకి ఈమెకి సరదాగా కిక్ కావాలి కదా, కిక్ ఇద్దాము, ఏం చేద్దాం బోర్ కొడుతుంది అంటుంది కదా, బోర్ ఎందుకు మన ఫుల్ మోటార్ వేద్దామని చెప్పి ఆమె షాంపూలో కండిషనర్ కలుపుదాం. ఆమె మాయిశ్చరైజర్ అన్నారు, మాయిశ్చరైజర్ వద్దు, హెల్త్కి మంచిది కాదు, ఎఫెక్ట్ వస్తుందేమో, స్కిన్ కూడా చూసుకోవాలి కదా, కండిషనర్ కలుపుదాం అనుకున్నా, మంచిదేగా, ఆమె కలుపుకునే పని రెండు ఒకసారి రాసుకుంటే హెల్త్ కూడా మంచిదేగా. ఏం చేసినా కూడా ఆ బిలో the belt వెళ్ళకూడదు, ఎవరికి హాని కలిగించేది ఉండకూడదు కాబట్టి సరదా చేస్తాను. అది అసలు మీకు తెలుసో లేదో, ఆ రోజు మార్నింగ్ ఆమె ఆల్రెడీ స్నానం చేసేసిన తర్వాత ఈమె కలిపారు, ఆ వాన కూడా వాళ్ళ ఈ లోపల కెమెరాస్ క్యాప్చర్ అవుతాయి కాబట్టి నాగార్జున సార్ ఆ విషయం బయట చెప్పేశారు, అయిపోయింది.
సో మీరు ఇంత బాగా నవ్వుతున్నారు కదా, లోపల ఎందుకు నవ్వలేదు అంతగా? అంటే మిమ్మల్ని బయటికి చూపించలేదా మాకు?
నవ్వులు పాలు చేస్తున్నారు కదా, నవ్వుతుంటే అరే వీడు కామెడీ పీస్ అనుకుంటున్నారు, కామెడీ కాదురా బాబు, వీడు శివుడు శివతాండం ఆడతాడని అదే చూపించి అదే మెయింటైన్ చేశా.
ఇప్పుడు హౌస్లో మీరు ఎవరు బాగా ఆడుతున్నారు, ఎవరు స్ట్రాటజీతో ఆడుతున్నారని మీరు అనుకుంటున్నారు?
నేను నేనే బాగా ఆడా, ఇంకెవరు నాకు తెలియదు,
మీ తర్వాత
నాకు తెలియదు, నా తర్వాత అనేది ఏమి ఉండదు, నా తర్వాత ఎవరు లేరు, నేనే ఉంటా.
వైల్డ్ కార్డ్ ఏమైనా ఛాన్స్ వచ్చే అవకాశాలు ఏమైనా అనిపిస్తున్నాయి?
నేను చాలా వైల్డ్గా ఉన్నాను కాబట్టి కార్డు వస్తే తీసుకుని వెళ్ళిపోతా లోపలికి.
సో మరి అప్పుడు ఏ విధంగా ఆడతారు అనుకుంటున్నారు?
అప్పుడు ఆడను, నాకు నాలానే ఉంటాను, ఆడటానికి ఇదేమో చిన్నపిల్ల తొక్కుడు పిల్ల ఆట అనండి. సి నాకు బిగ్ బాస్ అనేది గేమ్ షో కన్నా కూడా బిగ్ బాస్ అనేది ఒక రియాలిటీ షో, రియల్గా ఉండాలి, రియల్గానే ఉంటాను. టాస్క్లు వచ్చినప్పుడు టాస్క్స్ ఆడతాను నేను, గెలుపు కన్నా కూడా ఆడే విధానం ఇంపార్టెంట్ కదా, అదే చేస్తాను, సింపుల్.
తనుజ ఇంకా భరణి రిలేషన్షిప్ నిజంగానేనా, జెన్యునా?
అది it's too early, ఎందుకంటే ఇప్పుడు నాన్న నాన్నగారు అని పిలుస్తుంది అది చెప్పట్లా, నేను మా డాడీనే నాన్నగారు అని పిలవను, నాకు అయినా నాకు అర్థం కాదు నిజంగా నాకు. సో అది నిజమై ఉండొచ్చు, కొంతమంది అందరు నాలో ఉండకపోవచ్చు కదా, అది నిజమై ఉండొచ్చు, లేకపోతే రిలేషన్స్లో అయినా అవసరాల కోసం కలిగించే రిలేషన్స్ నామినేషన్స్ సేవ్ అవుతూ ముందుకెళ్ళాలనే స్ట్రాటజీ నాకు నిజంగా తెలియదు. But no comment on that, simple.
Thank you, all the best.
Thank you, thank you.